హాయ్ ఆల్. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే ఏది నిజం ఏది అబద్ధం అనేది ఎవ్వరికీ అర్థం కాని విధంగా కొంతమంది ప్రవర్తన అయితే ఉంటుందన్నమాట. దానిలో భాగంగా ఇప్పుడు మీరు ఏదైతే తమ్నైల్ చూసారో, ఇన్స్టాగ్రామ్లో నాకు ఒకళ్ళు వచ్చి కామెంట్ అంటే మెసేజ్ అయితే పెట్టారనమాట. సో ఏం మెసేజ్ అంటే, అక్క వీళ్ళిద్దరిది నిజంగా ఏమన్నా ప్రాంక్ చేస్తున్నారా లేకపోతే రియల్గా విడిపోయారంటారా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కొంచెం వీడియో తీయండి అక్క, మాకు కూడా అర్థమవుతుంది అని చెప్పేసి పెట్టారు. నేనైతే ఫస్ట్ నుంచి నిజంగా వీళ్ళ ఛానల్ పెద్దగా ఏం ఫాలో అవ్వలేదండి. ఇంటర్వ్యూస్ ఇచ్చారు కదా, సో ఆ ఇంటర్వ్యూస్ మాత్రమే చూసేదాన్ని తప్ప సపరేట్గా వీళ్ళ ఛానల్లోకి వెళ్ళి వీళ్ళ ఛానల్ని కంటిన్యూగా ఫాలో అయితే అయ్యేదాన్ని కాదు. అంటే ఇంక నాకు ఉండే టైం కూడా ఎక్కువగా లేకపోవడం వల్ల నేనైతే ఫాలో అయ్యేదాన్ని కాదు. బట్ నాకు అనిపించేది వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసినప్పుడు చక్కగా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని హ్యాపీగా ఒక ట్రాన్స్జెండర్ని మ్యారేజ్ చేసుకొని వాళ్ళిద్దరూ హ్యాపీగా సక్సెస్గా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. సో ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరికి కావాలి? నార్మల్ వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా వీళ్ళిద్దరిని చూస్తే ఒక ఎగ్జాంపుల్ లాగా అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే రీల్స్ చేసినా బయటికి వెళ్ళినా హ్యాపీగా ఎంజాయ్ చేసిన ఇద్దరు చాలా పీస్ఫుల్గా రీల్స్ కూడా చేసేవాళ్ళు అనమాట. వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ ఫేస్లో కొట్టొచ్చినట్టు కనిపించేది. ఇక అంత హ్యాపీగా ఉన్నవాళ్ళు వీళ్ళు నార్మల్ పీపుల్కి కూడా ఒక ఎగ్జాంపుల్, చక్కగా వీళ్ళు వీళ్ళని ఉదాహరణగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా లైఫ్ అనేది పీస్ఫుల్గా ఎంజాయ్ చేయాలి అని చెప్పి అనిపించేది అనమాట. నాకు చాలాసార్లు అనిపించేది. వీళ్ళ రీల్స్ షార్ట్స్ నేను చూసేదాన్ని, యూట్యూబ్ షార్ట్స్. అలా చూసే చూసేటప్పుడు వీళ్ళవి కూడా వచ్చేవన్నమాట, వీళ్ళిద్దరు చేసిన రీల్స్ కూడా. సో అవి ఖచ్చితంగా చూసేదాన్ని నేను, లైక్ చేసేదాన్ని, నాకు చాలా హ్యాపీగా అనిపించేది. అయితే వీళ్ళిద్దరు విడిపోయారు, డివైడ్ అయ్యారు అని అయితే నాకు తెలియదండి నిజంగా. అంటే నేను చెప్పాను కదా వీడియోస్ చూసేదాన్ని కాదని. తర్వాత ఈ అమ్మాయి పెట్టిన తర్వాత నేను షాక్ అయ్యాను, ఇదేంటి వీళ్ళు విడిపోవడం ఏంటి అని చెప్పి నేను వెళ్ళి వాళ్ళ ఛానల్ అనేది ఓపెన్ చేసి చూస్తే వాళ్ళిద్దరు చేసిన రీల్స్ కానీ వాళ్ళిద్దరు చేసిన వీడియోస్ కానీ అన్నీ రిమూవ్ అయిపోయి ఉన్నాయన్నమాట. అంటే ఏవీ లేకుండా తనైతే తీసేసింది, అంకిత అయితే తీసేసింది అనమాట. తీసేసి జస్ట్ తన తనకు సంబంధించి తన ఒక్కతున్నది మాత్రమే పెట్టింది. సో ఇది ఇలా జరిగిన తర్వాత నేను చాలామంది వీడియోస్ చూశాను అండ్ కొంత కొన్ని ఛానల్స్ని కూడా చూశాను. సో ఇదంతా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళది ప్రాంక్ అయితే కాదండి. ప్రాంక్ అని మనం ఎలా అనుకోవాలి అంటే వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ డిలీట్ చెయ్యరు ఎవ్వరూ కూడా కావాలని ప్రాంక్ కోసం అని చెప్పేసి వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ అనేవి డిలీట్ చెయ్యరు. ప్రాంక్ అంటే వేరే రకంగా ఉంటుంది, ఇంకో రకంగా ఉంటుంది, కానీ జనాలని ఫూల్స్ చేసే ప్రాంక్ అయితే వీళ్ళు చెయ్యరేమో అని నా ఒపీనియన్. నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు జెన్యున్గానే ఉన్నారు, కావాలనే వీడియోస్ అనేవి డిలీట్ చేశారు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య బ్రేకప్ అయిందా లేకపోతే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని విడిపోయారా, సో ఒకళ్ళ హ్యాపీనెస్ కోసం ఒకళ్ళు త్యాగం చేశారా, సో ఇలాంటివన్నీ జరుగుండొచ్చు. కానీ ప్రాంక్ అయితే కాదని నాకు నూటికి నూరు శాతం అయితే అనిపించింది. సో నాకు తెలిసిన కొన్ని విషయాల ప్రకారం, అంటే నేను చూసిన కొన్ని పరిస్థితుల ప్రకారం రాజుగారి కుటుంబం అయితే ఎలా అంటే తనని యాక్సెప్ట్ చేయలేదు అని అయితే తెలిసింది. స్టార్టింగ్లో కూడా పెళ్ళికి సంబంధించి కూడా తన తల్లిదండ్రులు అయితే పెళ్ళికి రాలేదు. వీళ్ళిద్దరూది లవ్ మ్యారేజ్ కాబట్టి వీళ్ళిద్దరు చేసుకున్నారు. అంటే ఈ రాజుకి ఒక చెల్లెలో అక్క ఉండాలి, సో తన మ్యారేజ్కి తిను ప్రాబ్లం అయిపోతుంది, ట్రాన్స్జెండర్ని వైఫ్గా చేసుకున్నారని ఇలాంటి మాటలు పడాల్సి వస్తుందని చెప్పి, సో నా కూతురు మ్యారేజ్ అయ్యేదాకా మేము రామమ్మ, తర్వాత మేము నిన్ను యాక్సెప్ట్ చేస్తాము, వస్తాము తప్పకుండా అని చెప్పినట్టు తనైతే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పిందనమాట. సో నాకు అనిపించింది ఏంటంటే స్టార్టింగ్ వాళ్ళు పూర్తిగా అయితే యాక్సెప్ట్ కాదు, తర్వాత కూతురు మ్యారేజ్ కోసం దీన్ని ఇష్యూని పొడుగా సాగదీయకుండా జస్ట్ వాళ్ళ ఫ్లోలో వాళ్ళని కంటిన్యూ చేయమన్నారు. వీళ్ళు ఎప్పుడైతే కూతురు మ్యారేజ్ అది చేసేసారో ఆ తర్వాత ఇక ఫ్యామిలీలో మిస్అండర్స్టాండింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అంటే నువ్వు తనని చేసుకొని వెళ్ళిపోవడం మాకు ఇష్టం లేదు సో అని చెప్పేసి తర్వాత ఓపెన్గా వాళ్ళు బయట పెట్టారనుకుంటా. అప్పుడు ఏంటంటే ఈ రాజుకి తన ఫ్యామిలీ, అమ్మ నాన్న చెల్లి వీళ్ళు కావాలి కదా ఎవరికైనా సరే. ఫ్యామిలీ అంటే భార్య ఒక్కతి కాదు, మన అందరూ కావాలి. సో అందరితో పాటు భార్య కూడా కావాలన్నమాట. అయితే వీళ్ళిద్దరిలో ఎవరు మెయిన్ ఇంపార్టెంట్ అని తను ఒక సిచ్యుయేషన్లో అనుకున్నప్పుడు తన ఫ్యామిలీనే ఇంపార్టెంట్ అనుకుని తను వెళితే అంకిత దాన్ని అర్థం చేసుకొని అడ్జస్ట్ అయ్యి మళ్ళీ తన తన బాధలన్నీ కూడా తట్టుకొని తనైతే సాక్రిఫైస్ చేసిందనే అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరికైనా బాధ ఉంటుందండి, కోప్పడతారు, రచ్చ చేస్తారు, గొడవ చేస్తారు. సో అది ఏ ఇష్యూలో గొడవ చేస్తారు? ఏదన్నా తప్పు చేస్తుంటే భార్య గొడవ చేస్తుంది. కానీ ఈమెకి తల్లిదండ్రుల వాల్యూ అనేది తినకి అంకితకు కూడా తెలుసు కాబట్టి రాజు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తా అంటే తిను హ్యాపీగా సెండ్ అయితే చేసింది. బట్ తన లోపల చాలా సఫర్ అయితే ఉంది. ఎందుకంటే తను ఎంత వీడియోలు చేస్తున్నా తన మొహంలో బాధ అయితే బయటికి తెలుస్తూనే ఉంది. సో చాలా టైం పడుతుందండి, ఎవరినైనా మనసులోకి తీసుకోవడం చాలా ఈజీ, బట్ మర్చిపోవడానికి చాలా చాలా టైం అయితే పడుతుంది. సో నాకు అనిపించింది ఏంటంటే అంకిత గారు తొందరగా మీరైతే ఈ మూమెంట్స్ని మర్చిపోయి మళ్ళీ ఒక కొత్త లైఫ్ అయితే స్టార్ట్ చేయాలి, సో హ్యాపీగా ఉండాలి అని నేనైతే అనుకుంటున్నా. సేమ్ యాజ్ it is రాజుగారి విషయంలో కూడా తన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళడమే కాదు, ఇప్పటిదాకా తనతో పాటు తోడుగా ఉన్న అంకితను కూడా తన ఫ్యామిలీలో కలుపుకునేటట్టు వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేస్తే చాలా బాగుంటుంది అనుకున్నా. సో పిల్లలది ఏముందండి, పిల్లలది ఇప్పుడు అద్దె గర్భాలు ఇలాంటివి కూడా ఉన్నాయి. సో అలా చేసైనా సరే పిల్లల్ని వాళ్ళు కనొచ్చు, సో పెంచుకోవచ్చు, హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేసుకోవచ్చు. సో తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొంచెం కన్విన్స్ చేసి అంకిత గారిని తీసుకొని వెళ్ళాలి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బ్యూటిఫుల్ పేర్ అబ్బా, వాళ్ళు చాలా బాగుంటారు. అంటే ఒక ట్రాన్స్జెండర్ అనే పదాన్ని తీసి పక్కకు పెడితే వాళ్ళిద్దరూ చాలా లైఫ్ హ్యాపీగా లీడ్ చేశారు. ఆ లీడింగ్ కూడా మనకి వీడియోల్లో షార్ట్స్ల్లో చక్కగా కనిపిస్తూ ఉండేది. అంటే ఒకళ్ళకి ప్రౌడ్ కానీ ఒకళ్ళకి ఈగో కానీ లేదా ఇంకొకటి కానీ వాళ్ళిద్దరి మధ్య కనిపించట్లేదన్నమాట. ప్రేమ బాగా కనిపించేది. సో ఆ ప్రేమని ఈరోజు వాళ్ళిద్దరూ మిస్ అయ్యారు. ఎలా అంటే బాధపడుతూనే మిస్ అయ్యారు, ఎంజాయ్ పడుతూ మిస్ అవ్వలేదు. వాళ్ళిద్దరి మనసుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, కానీ కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది. సో దాన్ని వీళ్ళిద్దరూ కూడా ఇష్యూ చేయకుండా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని దూరంగా అయితే ఉన్నారు. బట్ దేవుడి దయ వల్ల ఇంకా మనందరి బ్లెస్సింగ్స్ వల్ల వీళ్ళు తొందరలో ఈ రాజుగారు తన పేరెంట్స్ని ఒప్పించి అంకిత గారిని మళ్ళీ తీసుకొని వెళ్తారు అని మనమైతే ఆశిద్దాం. సేమ్ యాజ్ it is ఇక ముందు కూడా వాళ్ళిద్దరి నుంచి మనకు రీల్స్ అండ్ వీడియోస్ రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. నాకు కనిపించిన బెస్ట్ పేర్స్లో వీళ్ళు కూడా ఒకళ్ళు అనమాట. సో నేను చెప్పాను కదా, నాకు అనిపించింది, నేను నాకు అనిపించింది జస్ట్ వీడియో తీశాను. దీనివల్ల ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, ఒకళ్ళని డిఫేమ్ చేయడానికి అంతకంటే కాదు. నన్ను అడిగారు కాబట్టి, ఇన్స్టాలో నన్ను అడిగారు కాబట్టి తన కోసం నేనైతే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఎటువంటి ప్రాంక్ అయితే కాదండి, ప్రాంక్ అని కూడా నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ప్రాంక్ కోసమని వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ డిలీట్ చేసుకునేంత ఫూల్స్ అయితే ఉండరు ఎవరు. ప్రాంక్ అనేది ఒక పార్ట్, అంతేగాని దానికోసం హ్యాపీ మూమెంట్స్ని డిలీట్ చేసుకునేంత అయితే ఉండదన్న నా ఒపీనియన్. సో ఇది మీ అందరి ఒపీనియన్ అని కూడా చెప్పట్లేదు, నా ఒపీనియన్. ఇదైతే ప్రాంక్ కాదు, ఇది నిజమే. బట్ తొందరలో కలవాలని మనస్ఫూర్తిగా అయితే నేను కూడా కోరుకుంటున్నా. సో మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి, షేర్ చేయాలి అనుకుంటే షేర్ కూడా చేసేయండి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.